హాయ్ అండి, హలో. ఈరోజు నేను మీకు కంప్యూటర్ embroidery machine పరిచయం చేయాలనుకుంటున్నానండి. ఇది ఉషా కంపెనీ కంప్యూటర్ మిషన్ అండి. మగ్గం వర్క్తో సమానమైనటువంటి డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇది లక్ష లోపే పడుతుందండి, రేట్ ఎక్కువ లేదు. చాలా ఈజీ కుట్టడం కూడా, చదువుకున్న పిల్లలకైతే ఇంకా ఈజీ. ఇందులో డిజైన్స్ కంప్యూటర్లో ఫిక్స్ చేసుకోవాలండి, ఫైల్ చేసి పెట్టుకోవాలి. మనకు నచ్చిన డిజైన్ నెంబర్ ప్రకారం కుట్టుకోవాల్సి ఉంటుంది. దీంతో మని మనిషి చేయాల్సిన పని ఏం లేదండి. డిజైన్ ఎంచుకొని ఫ్రేమ్కు బిగించి పెట్టేసుకుంటే సరిపోతుందండి. అదే వర్క్ చేసేసుకుంటుంది. వర్క్ అయిపోయిన తర్వాత సిగ్నల్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఇది ఎలా కుట్టాలి, ఫైల్ ఎలా చేసుకోవాలి అవన్నీ చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు మనం క్లాత్ని అటాచ్ చేసుకున్నాం కదా మిషన్కి. మనం పెన్ డ్రైవ్లో డిజైన్స్ ఉన్నాయి, ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది హోమ్ బటన్. పెన్ డ్రైవ్లో డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే హోమ్లోకి వెళ్ళి ఇది ఫైల్స్, ఫైల్స్లోకి వెళ్ళి ఇవి మనకున్న ఫైల్స్. సో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు నేను ఫిఫ్టీ ఎయిట్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇది front part, hand part, left right, small hand, small hand. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకొని మనం మార్క్ చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ మార్క్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మనం బ్యాక్ సైడ్ డిజైన్ తీసుకుందాం. ఇప్పుడు ఇది ఓకే ప్రెస్ చేసి మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూద్దామా. ఫైవ్. హోమ్లోకి వెళ్ళి ఇది ఫ్రేమ్, మనం ఫ్రేమ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మన డిజైన్ మార్కింగ్, బ్లౌజ్ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడానికి ఈ ఫ్రేమ్ యూస్ చేస్తాం. చూడండి, లెఫ్ట్ రైట్ ఉంది కదా, ఇది ఇలా పెట్టుకొని ఇప్పుడు మిడిల్ పార్ట్ నుంచి ఎన్ని లైన్స్ ఇవతల డిజైన్ స్టార్ట్ చేసుకోవాలి, one two three four five. ఇదే కౌంటింగ్ మనం ఇక్కడ చేసుకొని మిడిల్ పార్ట్ నుంచి one two three four five ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని పైకి పెట్టేసుకొని ఓకే ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూద్దామా? చూడండి, ఇది కలర్స్, ఏ కలర్స్ ఏంటని చూస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఓకే ప్రెస్ చేసుకొని ఓకే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఓకే, మనం డిజైన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రేమ్ తీసేసి ఇప్పుడు మనం దీనికి ఒక కావలసిన కలర్ ఫిక్స్ చేసుకుందాం. నేను మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేస్తున్నాను. మీరు మీకు శారీలో ఉండే కలర్, మీకు నచ్చిన కలర్ యూస్ చేసుకోవచ్చు. ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని వన్ ఇలా తీసి త్రీ ఇందులో నుంచి తీసుకొని ఇక్కడ నుంచి తీసి ఇలా పెట్టి ఇలా ఫిక్స్ చేసుకోవాలి. థ్రెడ్ ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫుట్ కింద కనేసి డిజైన్ స్టార్ట్ చేద్దాం. ఇలా మన డిజైన్ రెడీ అయిపోతుంది. ఎంతవరకు డిజైన్ అవుతోంది అని ప్లస్ మార్క్లో చూసుకోవచ్చు మనం. మన కలర్స్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఇది కలర్స్. ఇప్పుడు ఒక కలర్ ఉంది. ఎన్ని కలర్స్ ఉన్నాయి? టోటల్ టూ కలర్స్ ఉన్నాయి డిజైన్లో మనం యూస్ చేసేది. మనకు నచ్చిన కలర్స్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ కలర్ స్టిచ్ అవుతుంది అనేది మనం ఇలా పెట్టుకొని చూసుకోవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ స్టిచెస్. చూసారు కదా ఎంత చక్కగా డిజైన్ అయిపోతుందో. ఇలాగే మనం అన్ని parts, front part, hand parts అన్నీ మార్క్ చేసుకొని ఫ్రేమ్ పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారా, మన డిజైన్ కంప్లీట్ అయిపోయింది. టోటల్ టైం ఎంత? ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వన్ సైడ్ అయిపోయింది. మనం ఓపెన్ చేసి చూద్దామా? ఇది మన డిజైన్.
ఇది one side of back part. Back పార్ట్లో ఒక సైడ్, ఇప్పుడు మనం ఇంకో సైడ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ దాకా ఫ్రేమ్ పెట్టుకొని ఇంకో సైడ్ వేసేసుకోవాలి.
చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. అందులోనే ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూడండి చాలా బాగున్నాయి. మనకు నచ్చిన డిజైన్స్ డిజైనర్స్ దగ్గర మనం ఖరీదు చేసుకోవచ్చు కూడా. నచ్చినవి డిజైన్ కింద అని ఉంటుంది, ఆ డిజైన్స్ తీసుకుని మళ్ళీ కంప్యూటర్లో ఫైల్ చేసుకోవచ్చండి, చేసుకుని కుట్టుకోవచ్చు. చూడండి వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ మగ్గం వర్క్ డిజైన్తో సమానంగా ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ వర్క్ కూడా ఉంది, చాలా బాగున్నాయి. వర్క్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఎవరైనా ఈ మిషన్ తీసుకుని కొన కుట్టాలనుకునే వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు తీసుకుని కుట్టుకోవచ్చండి. ఇదొక బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది మిషన్, ఇంకా డిజైన్స్ కూడా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.